హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. ఇగో మా చిన్నాడు బిడ్డ వచ్చింది ఇవాళ. తలకాయ కూర వండుతుంది, కాలు తలకాయ. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకున్నది, కుక్కర్ పెట్టేసింది, ఆయిల్ ఎత్తాంది.
సరిపోతుందా?
నాకే తెలుసు నువ్వు వండినట్టు సరిపోద్దంటే.
మరి నేను ఎక్కువ పోతే ఎక్కువ పోసిన అంటారు.
ఏ అనా నువ్వే అంటావు, నేనే ఎక్కువ పోతాను. అల్లం
నార్మల్ కారమే కదా?
కరానా
కదా నాన్న.
కారం వేసుకున్నది, అల్లం వేసుకున్నది, ఫ్రెష్ అల్లము.
ఇంకొంచెం.
ఇంకా కొంచెం వేస్తూ ఉంది. అవి పోతూనే ఆయిల్ వేడెక్కింది. కదలకుంటున్నాయి సామాన్లు అన్నీ పక్క పక్కకు. పసుపు డబ్బా తీసుకుంటాను. స్పైసీగా వండుతుంది మా స్వప్న.
అల్లం అల్లం.
అల్లందేనా? ఉల్లిపాయలు వేసుకుంటాను. ఆయిల్ వేడెక్కింది. ఉల్లిపాయలు ఇందులో కొన్ని వేసుకున్నాయి. ఇంకా కొంచెం అల్లం కావాలంటే మనం తీసుకొద్దాం. అన్నం తింటాను ఇక అయిపోయింది. తీసుకుంటాను కూర్చొని. ఇక మన్మడితో వాడుకుంటాను. ప్యాకెట్ ఉన్నది అక్కడ. డాలీ ఇక్కడ డాలీ ఏం చేస్తున్నావు డాలీ? డాలీ అట. ఇంకా ప్యాకెట్ ఉన్నది చూడు అక్కడ వస్తాను. పెద్దమ్మ కదా, పిన్ని అంటుందా ఏంది? పెద్దమ్మ ఏం చేస్తున్నావు పెద్దమ్మ అనాలి. వామ్మో నాకు అంటే అమ్మో పెద్ద కంటిస్తాను ఇక.
ఆయిల్ పోసినా కానీ మసాలా గరం. లవంగాలు అన్నట్టు లవంగాలు.
అవే అదే ఫుల్ మటన్ మసాలా ప్యాకెట్.
అదే కానీ
నెక్స్ట్ ఉల్లిపాయలు వేగినాయి. కొబ్బరి ముక్కలు అన్నీ కనపడతాయి, కొబ్బరి చెక్కల కుడుకలు
కొంచెం ఆయిల్ పోసుకుంటే మంచిగా ఉండాలి కానీ.
తెస్తా. మూత తీసుకో, అది పట్టుకోకు, మొత్తం అది ఏంటి పోసిన.
పోసినా కదా, ఇల్లు పోసిన.
సరే ఇక.
కొంచెం ఉండే పోసిన.
పట్టుకపోను ఎప్పుడుగా. అక్క చెల్లెలు ఇద్దరు కలిసి కాలు తలకాయ వండుతుంది. సప్నే వండుతుంది, హెల్ప్ చేస్తుంది వాళ్ళ అక్క.
మీరు కావాలని వేసిన అనిపిస్తుంది, అది సరిపో.
చాలు, అవి పోయకు నాకు.
అలా వేయలేక
ఇంకా పొయ్యలే గివ్వే నీళ్ళు
నీళ్ళు పోయకు ఇక గంతే.
చేయగడుకున్నది, చేయగడుక్కుంటుంది.
చేయగడుక్కునే నీళ్ళే.
గంతే వాగేసారు ఉంటుంది.
ఎసరుంటే దగ్గరికి అయితే
అలానే పూర్తి వేసారు. మళ్ళా బాగా ఉడికితే.
రేపు ఒక తలకాయ తెచ్చి శోభక్కతో నడిపిద్దాం. రేపు శోభక్కతో నడిపిద్దాం తలకాయ తెచ్చి.
మళ్ళీ ఎందుకు తలకాయ ఇది కాదు కాదు.
అయ్యా ఆగరాదబ్బా నువ్వు.
నేను
పక్క కుడకలు పడతాయి.
ఏం చేస్తాను?
విజిల్ పెట్టేసినావు, మూత పెట్టేసిగా
ఈ డబ్బాలో నిండా పెట్టానా?
ఉన్నాయి. తర్వాత చదువుతుంది కూసోయిగా. ఆ మిరపకాయలన్నీ ఏం చేయనో అర్థమవుతుంది.
చల్లలు ఇట్లా ఇట్లా అని ఎండయి
దాంతో ఓపిక లేదు మనకు, ఆ కోతులు ఉంచాయి మనకు అక్కడ.
చల్ల ఇక్కడ ఉండదు.
పెట్టుకోయిగా, చేయగడుక్కుంటావా నీళ్ళు? పెట్టుకోయిగా, చేయగడుక్కుంటావా నీళ్ళు?
చికెన్ తలకాయ అయిపోయింది.
అయిపోయిందా? సూపర్ అయింది పులుసు, కంప్లీట్ అయింది.
మాతాజీ బాలో, పితాజీ బాలో, నమస్తే బాలో.
ఒక్క తినాను ఇప్పుడు. నా చేయి కాలితే మరి ఎట్లా?
మేడం బాలో, మేడం బాలో, మేడం my phone madam.
ఏం కాదు.
మస్తున్నది గారం మంచిగా. ఓకే, దగ్గరకు వద్దా ఇక?
ఫోన్ ఛార్జింగ్ అయిపోతే
ఉప్పు కారం సూపర్ అయిపోయింది ఇక.
కొంచెం ఉప్పు తక్కువనే ఉన్నా కానీ దగ్గరికి చేద్దాం.
తక్కువ ఉన్నదా ఉప్పు? అస్సలు లేదా? పెట్టి గిట్ల పెట్టి, గిట్ల పెట్టి.
కాలుతాను. శోభక్క బంద్ చేయి, బంద్ చేయి నాగని చెప్తుంది.
నీ ఫోన్ నాకు తెలియదు, నాకు సంబంధం లేదు.
స్టవ్ అక్కర్నది లోపల పెట్టుకొచ్చుకున్నాం. కొంచెం దగ్గర పడాలంటే అయిపోతుంది ఇక.
కొంచెం ఉప్పు వేయాలి.
ఇంకా వద్ద, ఉప్పు అయితే వద్దు, తీసేద్దాం.
దగ్గరికి అయితే ఉప్పు అవుతుంది. చాలు.
తిను తిను తిను.
Our video.
ఒకసారి కలుపురా. ధనియా పొడి, కొబ్బరి అన్నీ వేసిన, అయిపోయింది కదా. ఉడికిందా? బేసన్లు వేసి చూడు ముక్కను
చాలు.
దగ్గర పడని. ఫుల్ ఎసరు పోసిన అయినా గట్ల అవుతుంది. చిన్న పెడదామా ఇంకా? ఏందిరా చెప్పురా ఓరిగా, ఎందుకు అరుస్తానా చెప్పు. అయ్యో అయ్యో అయ్యయ్యో, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
అయిపోయిందా నీ పని?
ఇంకా పని అవుతుంది, వస్తుంది, ఇంకెందుకు రాదు.
చెప్తా.
ఇంట్లో లేదు కాబట్టి నెట్ రాదు.
ఈ కూర రుచి ఉంటుంది, పులంబది మంచిగా ఉంటుంది.
చుట్టుపక్కల నెట్ వస్తుంది అన్నట్టు. మన ఇంట్లో నెట్ లేదు కానీ చుట్టుపక్కల వస్తుంది.
కూర వేసుకోలేదు సప్న, ఉత్తనే తింటాను.
వేసుకున్న ఖాళీగా
ఏమున్నాయి అందులో? పులుసేనా?
ఇప్పుడు వచ్చిందట ఎటో
సోని మిల్ మేకరా?
ఏది పన్నీర్ కర్రీ బాగున్నది పన్నీర్.
పన్నీరా? ఏయ్ అబ్బా సూపర్. రెండు రొట్టెలు పెట్టుకుంటే అయిపోవు కదా.
నేను కూడా నెక్స్ట్ సోనీ లెక్క మొత్తం అన్ని పని చేస్తాయి.
ఏంటి మటనేనా?
పన్నీర్.
చికెన్ బంద్ చేసినాం కదా.
బేబీ ఏమవుతుంది బేబీ?
మటన్ నేను అది ఎప్పుడో ఒకసారి తెచ్చుకొని తింటాను. ఏ బంద్ చేయాలి, కొన్ని రోజులు బాడీని కాపాడుకోవాలి.
బాడీని కాపాడుకోవాలంటే బలం ఉండదు, మొత్తం ఊగులాడాలి మరి అన్ని బంద్ చేస్తే.
టేస్ట్ బాగున్నది అత్తలు అన్నా కానీ
తినలే నువ్వు అప్పుడు పెట్టవా?
అదే వాడు అడిగి పెట్టు.
అట్లా మేము తింటున్నాం అన్నమాట.
అరే హర్షు.
ఇదండి వీడియో. నిన్న ఏమేమి జరిగింది మేము దేవుని చేసుకున్నాం కదా, అట్లా పెట్టేసిన బ్లాగ్ను. ఇంకా మొత్తం పెట్టలేదు. ఇవాళ పొద్దున అయితే ఇంకా ఇల్లంతా చెత్త చెత్త ఉండే, అదంతా క్లీన్ చేసుకునేసరికి 11 అయింది. ఇంకా మా పెద్ద బిడ్డ వచ్చింది, ఇద్దరం కలిసి మొత్తం క్లీన్ చేసుకున్నాం. అన్ని సామాన్లు అన్నీ సర్ది ఎక్కడెక్కడ బౌల్ అవన్నీ క్లీన్ చేసుకొని సరికి ఇంతసేపు అయింది. సో ఇప్పుడు ఎంత 11 అవుతుంది. ఓకేనా? Thank you అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అక్కడక్కడ బిట్స్ ఏం వాయిస్ ఇవ్వకుండా డైరెక్ట్గా పెట్టిన మా మాటలు అవి. Thank you అండి. ఉప్పలమ్మని చేసుకున్నాం కదా, అట్లా ఎందుకు చేసినామంటే ఇప్పుడు ఈ గోడ కింద గుడి ఉండే అనమాట. ఈ గోడ ప్లాస్టింగ్ చేసినప్పుడు తీసినాం, తీసేసరికి కొంచెం ఆరోగ్యం బాగాలేకపోతే చేసినాం అనమాట. సో ఇట్లా పెట్టేసినాము గూట్లో చెక్కతో చేసి. ఇంకా పెయింటింగ్ కాలేదు, ఇంకా పని ఉంది ఇంకా ఈ గోడకు. సో thank you అండి, ఉంటాను, నమస్కారం, బాయ్.